KTV NEWS కి స్వాగతం. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. A Tale of Two States పుస్తకాన్ని ఆవిష్కరించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. విలీనం విభజన పేరిట తెలుగులోకి అనువదించిన ఎన్ అనురాధ. ఉత్కంఠ భరితంగా విజయవాడ పికిల్ బాల్ లీగ్ హోరాహోరీగా జరిగిన ఫైనల్ పోరు. వైసీపీ కేంద్ర కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి. చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు. గార్మీ షరీఫ్ వేడుకల్లో పాల్గొన్న గుడివాడ ఎమ్మెల్యే. పవిత్ర జెండాలు చెట్టు వద్ద ప్రార్థన చేసిన వెనిగండ్ల రాము. ప్రముఖ జర్నలిస్ట్ I Venkatrao రాసిన A Tale of Two States పుస్తకాన్ని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హైదరాబాద్లోని తన నివాసంలో ఆవిష్కరించారు. విలీనం విభజన పేరిట ఎన్ అనురాధ తెలుగులోకి అనువదించారు. ఏపీ, తెలంగాణ రాష్ట్రాల విలీనం విభజన అంశాలతో పాటు రెండు రాష్ట్రాల్ని పాలించిన 22 మంది ముఖ్యమంత్రుల పాలన కాలాన్ని కూడా ఈ పుస్తకంలో ప్రస్తావించారు. పరిశోధకులకు, భవిష్యత్ తరాలకు ఈ పుస్తకం ఎంతో ఉపయుక్తంగా ఉంటుందని ముఖ్యమంత్రి చంద్రబాబు వ్యాఖ్యానించారు. పుస్తకాన్ని తెలుగులోకి అనువదించిన అనురాధను ముఖ్యమంత్రి అభినందించారు. విజయవాడ పికిల్ బాల్ లీగ్ ఉత్కంఠభరితంగా సాగింది. హయత్ రైజెస్ పికిల్ బాల్ రిపబ్లిక్ జట్ల మధ్య ఫైనల్ పోరు హోరాహోరీగా జరిగింది. ఈ పోరులో పికిల్ బాల్ రిపబ్లిక్ జట్టు విజయం సాధించింది. ఈ సందర్భంగా పికిల్ బాల్ రిపబ్లిక్ జట్టు సభ్యుల్ని షాప్ చైర్మన్ అని మీ రవి నాయుడు అభినందించారు. రాష్ట్ర ప్రభుత్వం క్రీడా రంగానికి పెద్దపీట వేస్తుందని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. లలిత జ్యువెలర్స్ పక్కన ఉన్న పికిల్ బాల్ సెంటర్లో నిర్వాహకుడు డాక్టర్ హర్ష ఆధ్వర్యంలో విజయవాడ పికిల్ బాల్ లీగ్ కార్యక్రమం ఘనంగా జరిగింది. ఈ లీగ్కు ముఖ్య అతిథులుగా షాప్ చైర్మన్ అనిమి రవి నాయుడు, టీడీపీ యువ నాయకుడు గద్దె క్రాంతి, ప్రముఖ పారిశ్రామికవేత్త గోకరాజు గంగరాజు, మాజీ శాసనసభ్యులు విజయకృష్ణ రంగారావు, టీడీపీ యువ నాయకుడు బోండా సిద్ధు హాజరయ్యారు. మొత్తం 15 లీగ్ మ్యాచ్లు శనివారం, ఆదివారం రోజుల్లో గత 2 వారాల పాటు వీకెండ్స్లో నిర్వహించగా పోటీలు ఉత్కంఠభరితంగా సాగాయి. లీగ్ మ్యాచ్ల అనంతరం 4 జట్లు సెమీఫైనల్స్కు అర్హత సాధించగా హయత్ రైజర్స్ మరియు పికిల్ బాల్ రిపబ్లిక్ జట్టు ఫైనల్కు చేరుకున్నాయి.
Final match best of 5 doubles విధానంలో నిర్వహించగా 3 డబుల్స్ మ్యాచ్లు గెలిచిన జట్టును విజేతగా ప్రకటించారు. విజేత జట్టుకు 1,20,000 నగదు బహుమతి, రన్నరప్ జట్టుకు 80,000 నగదు బహుమతి అందించారు. ఈ సందర్భంగా షాప్ చైర్మన్ రవినాయుడు మాట్లాడారు. విదేశాలకే పరిమితమైన ఈ టోర్నమెంట్ ప్రస్తుతం దేశంలో కూడా ఎంతో ప్రాచుర్యం పొందిందన్నారు. ఈ పోటీలకు క్రీడాకారుల నుండి విశేష స్పందన లభిస్తోందని, క్రీడా రంగంలో ఈ స్పోర్ట్స్ను కూడా చేర్చే విధంగా తన వంతు ప్రయత్నం చేస్తామని ఆయన పేర్కొన్నారు. ఈ స్పోర్ట్స్కు ప్రముఖులు ఎంతో మంది ఉత్సాహం చూపిస్తున్నారని, వివిధ రంగాల్లో నిష్ణాతులైన వారందరూ ఈ క్రీడ పట్ల ఆసక్తి కనబరచడం అభినందనీయమన్నారు. అనంతరం టోర్నమెంట్ నిర్వాహకులు డాక్టర్ హర్ష మాట్లాడారు. 15 లీగ్ మ్యాచ్లు నిర్వహించామని, హయత్ రైజర్స్ పికిల్ బాల్ రిపబ్లిక్ మధ్య ఫైనల్ మ్యాచ్ ఉత్కంఠ భరితంగా సాగిందని తెలిపారు. ఈ మ్యాచ్లో లికిల్ బాల్ రిపబ్లిక్ జట్టు విజయం సాధించడం ప్రశంసనీయమన్నారు. ఈ క్రీడకు ప్రజల నుండి విశేష స్పందన లభిస్తుందని, భవిష్యత్తులో మరిన్ని టోర్నమెంట్ నిర్వహిస్తామని తెలిపారు.
ఓకేనా? విజయవాడ పికిల్ బాల్ లీగ్ పేరుతో ఈరోజు బ్రహ్మాండంగా ఫైనల్ మ్యాచ్ నిర్వహించడం జరుగుతుంది. దీనిలో గెలుపొందిన విజేతలకు బహుమతి ప్రదానానికి ఈరోజు సుజయకృష్ణ రంగారావు గారు కానీ, గోకరాజు గంగరాజు గారు కానీ, లక్ష్మీ గారు కానీ, అదేవిధంగా మన గద్దె రామ్మోహన్ రావు గారి అబ్బాయి కానీ అందరం కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు దేశంలోనే కాదు ప్రపంచంలో చాలా స్పీడ్గా స్ప్రెడ్ అవుతున్న గేమ్ పికిల్ బాల్. ఈరోజు యుఎస్ లాంటి బాగా అభివృద్ధి చెందిన దేశాల్లో కూడా ఈ పికిల్ బాల్ గేమ్ని ఫస్ట్ గేమ్గా ప్రయారిటీగా తీసుకోవడం జరుగుతుంది. మన భారతదేశంలో ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఈరోజు ఏ పట్టణాల్లో చూసినా పికిల్ బాల్ అనే గేము చాలా ప్రొఫెషనల్ గేమ్గా మారిపోయిన పరిస్థితి ఉంది. ఈరోజు పికిల్ బాల్ ఈరోజు టెన్నిస్ అదేవిధంగా బ్యాడ్మింటన్ మిక్సింగ్ గేమ్ లాగా ఉన్న ఈరోజు చాలామంది ఎవరైతే ఎడ్యుకేటర్స్ కావచ్చు, అదేవిధంగా రూరల్ ప్రాంతంలో కూడా ఈ పికిల్ బాల్ గేమ్ బాగా ప్రాచుర్యం పొందింది. దానికి తగ్గట్టు ఈ గేమ్ కూడా ప్రమోట్ చేయడానికి స్పోర్ట్స్ అథారిటీ కూడా ముందుకు వస్తుంది. ఈరోజు విజయవాడలో ఈరోజు చాలామంది ప్రైవేట్గా పికిల్ బాల్ కోర్స్ని ఏర్పాటు
స్టార్ట్ చేస్తామండి. ఓవర్ 2 వీకెండ్స్ చేస్తాము. Last Saturday and Sunday and ఈ సాటర్డే అండ్ సండే. సో ఇవాళ ఫైనల్స్ జరుగుతున్నాయి. 6 టీమ్స్ బాగా బ్యాటిల్ చేసినాయి. చాలా ఎక్సైటింగ్ మ్యాచెస్ అయినాయి. క్రౌడ్ రియాక్షన్స్ అన్నీ చూస్తే అర్థమవుతుంది. ఇవాళ రవినాయుడు గారు మా కోసం స్పెషల్గా వచ్చి ఫర్ ట్రోఫీ ప్రజెంటేషన్ కోసం వచ్చినందుకు we are very grateful sir. Thank you so much. ఇప్పుడు సార్ చెప్పినట్టు ప్రోత్సహిస్తానని చెప్పారు. This is very good for the game. It's a very fast growing game and we are promoting it in Vijayawada. Sir, thank you so much for coming sir. Thank you.
ప్రతి వ్యక్తి తన ధర్మాన్ని ఆచరిస్తూ అందుకు అడ్డు నిలిచే దుష్ట శక్తుల్ని ఎదిరించే విధంగా చైతన్యం కలిగి ఉండాలని పరమహంస పరివ్రాజ కాచార్య చిన్నజీయర్ స్వామి అన్నారు. తన ధర్మాన్ని ఆచరించే వారిని ప్రలోభాలకు గురి చేస్తూ వక్ర భాష్యాలతో హింసించే వారికి సింహ స్వప్నంలా శివశక్తి సంస్థ పనిచేయాలని ఆయన పిలుపునిచ్చారు. ముఖ్యంగా యువత భారతీయ విలువల్ని ఆచరించి ధర్మ పరిరక్షణకు పాటుపడాలని దివ్య ఉపదేశం చేశారు. శివశక్తి ఆధ్యాత్మిక చైతన్య వేదిక 10వ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఎన్టీఆర్ జిల్లా కేతనకొండలో గల నేతాజీ స్కూల్ గ్రౌండ్లో హిందూ ధార్మిక సమ్మేళనాన్ని నిర్వహించారు. ఈ సమ్మేళనంలో పరమహంస పరివ్రాజకాచార్య చిన్నజీయర్ స్వామి, కమలానంద భారతీ స్వామిజీ వంటి ప్రణవానంద ప్రభుజీ, ఇంకా వివిధ ధార్మిక సంస్థల ప్రతినిధులు, శివశక్తి సంస్థ ప్రతినిధులు కరుణాకర్, సుగుణ, లలిత కుమార్, కళ్యాణ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సమ్మేళనాన్ని ఉద్దేశించి చిన్నజీయర్ స్వామి అనుగ్రహ భాషణాలను చేశారు. మన స్వధర్మాన్ని పాటించే వారికి సమర్థవంతమైన వేదికగా శివశక్తిని తీర్చిదిద్దిన నిర్వాహకులకు అభినందించారు. వైద్య విద్య అభ్యసించేవారు అనంతరం ఆ వైద్యం సమాజానికి అవసరం లేకుండా అందరినీ ఆరోగ్యవంతులు చేయడమే లక్ష్యంగా పనిచేయాలన్నారు. అందరూ ఆరోగ్యంగా ఉండాలంటే ఏమి ఆహారం తీసుకోవాలో, తీసుకోకూడదు, ఎలా వ్యవహరించాలో తెలియజేయాల్సిన బాధ్యత వైద్యులపై ఉంటుందన్నారు. అదే రీతిలో శివశక్తి లాంటి ధార్మిక సంస్థలు ఒక వైద్యుని వలె పనిచేయాలని స్వామీజీ సూచించారు. మంచి పనిని చేసేవారికి అడ్డుపడి దుష్ట శక్తులను ఎదిరించే వారికి తోడుగా నీడగా నిలవాలన్నారు. భగవంతుడు కూడా వారికి అండగా ఉంటారని సంభవామి యుగే యుగే అని ప్రకటించిన అంశాన్ని స్వామి ప్రస్తావించారు. ధర్మాన్ని ఆచరించే వారిని హింసించే విధంగా అనేక ప్రలోభాలకు లోను చేసిన మన ధర్మానికి వక్ర భాషలు చెప్పే వారి పట్ల సింహస్వప్నంగా నిలవాలని స్వామి స్పష్టం చేశారు. ఇలాంటి తేడా పురుగులు సమాజానికి ప్రమాదకరమని స్వామి అభిప్రాయపడ్డారు. ఈ సందర్భంగా శివశక్తి ఆధ్యాత్మిక చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు కరుణాకర్ సుగ్న మాట్లాడారు. హిందువుల ఆశీస్సులతోనే దశాబ్ద కాలంగా విజయవంతంగా ముందుకు సాగుతున్నామని తెలియజేశారు. హిందూ ధర్మ చైతన్యాన్ని, సనాతన సంస్కృతిని ప్రతి గ్రామానికి తీసుకెళ్లడమే తమ లక్ష్యమని, ఈ సమ్మేళనం దానికి ఒక నిదర్శనమని ఆయన అన్నారు. సెక్యులర్ హిందువులు హిందువులే కాదని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమ నిర్వహణను ప్రధాన కార్యదర్శి చెట్లపల్లి కళ్యాణ్, లలిత్ కుమార్లు కలిసి అత్యంత సమర్థవంతంగా పర్యవేక్షించారు.
సమానమేనండి, అందరినీ గౌరవించాలండి అంటారు. ఆడు మన ఇంట్లోకి వచ్చి మన ఆడబిడ్డని లాక్కెళ్ళిపోతున్నా లేపుకెళ్ళిపోతున్నా కూడా మనం అన్ని మతాలని గౌరవించాలని చెప్తా ఉంటారు. రెండోది సూడో హిందూస్ అని ఉంటారు. వాళ్ళ పేరుకి హిందువులే, కానీ వాళ్ళ భావన ఎక్కడా కూడా హిందుత్వం అనేది ఉండదు. మూడోది ప్రాక్సీ హిందూస్ అనమాట. వీళ్ళు బినామీ హిందువులు. ఈ మధ్య వీళ్ళు ఎక్కువైపోయి ఉన్నారు. వాళ్ళు యూట్యూబ్లో వస్తారు, వేదానికి సంబంధించిన మంత్రాలు చెప్తారు, పురాణాల్లో ఉన్న శ్లోకాలు చెప్తూ ఉంటారు. కానీ హిందుత్వానికి వ్యతిరేకంగా ఎవరో దేశద్రోహులకి మద్దతుగా వీళ్ళు మాట్లాడుతూ ఉంటారు. మేము హిందువులు కానీ మన ముందే కాళ్ళు రగరేస్తూ ఉంటారు. మరి మనం ఎవరు చెప్పండి.
నారాయణ. ప్రియ భగవద్బంధువులారా, శివశక్తి 10వ వార్షికోత్సవాన్ని జరుపుకునే ఈ శుభ సందర్భంలో దీనికి రూపకల్పన చేసి తగిన వ్యక్తులని తనతో పాటు చేర్చుకుని సమాజంలో మన ధర్మాన్ని మనం పాటించుకునేట్టుగా చేయగలిగే ఒక వేదిక ఉంటే బాగుంటుంది అనుకునే వాళ్ళ కోసమని ఒక సమర్థవంతమైన వేదికని రూపుదిద్దినటువంటి చిరంజీవి కరుణాకర్ సుగుణ.
విజయవాడ నగరంలో నూతనంగా ఏర్పాటు చేసిన గాయత్రి రెడ్డి సిల్క్స్ ను శ్రీమాన్ చిన్నజీయర్ స్వామీజీ లాంఛనంగా ప్రారంభించారు. గాయత్రి రెడ్డి సిల్క్స్ దినదిన అభివృద్ధి చెందాలని, వ్యాపార రంగాన్ని మరింతగా విస్తరించాలని ఈ సందర్భంగా చిన్నజీయర్ స్వామీజీ ఆకాంక్షించారు. రానున్న పండుగల్ని పురస్కరించుకుని ప్రత్యేక ఆఫర్లు ప్రకటించామని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నిర్వాహకులు గాయత్రి రెడ్డి విజయవాడ నగర ప్రజల్ని కోరారు. లబ్బిపేటలో నూతనంగా ఏర్పాటు చేసిన గాయత్రి రెడ్డి సిల్క్స్ ను శ్రీమాన్ చిన్నజీయర్ స్వామీజీ లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా స్వామీజీ ఆశీర్వాదం కోసం భక్తుల అభిమానులు విశేష సంఖ్యలో తరలివచ్చారు. శ్రీమాన్ చిన్నజీయర్ స్వామీజీ భక్తులకు అభివాదం చేసి అనుగ్రహ భాషణ చేశారు. గాయత్రి రెడ్డి సిల్క్స్ వ్యాపార రంగంలో దినదిన అభివృద్ధి చెందాలని ఆయన ఆకాంక్షించారు. అనంతరం గాయత్రి రెడ్డి సిల్క్స్ యజమానులు గాయత్రి జ్యోత్స్న మాట్లాడారు. విజయవాడ నగరంలో తమ 8వ షోరూంను ఏర్పాటు చేశామని శ్రీమాన్ చిన్నజీయర్ స్వామి లాంఛనంగా ప్రారంభించడం తమకెంతో సంతోషంగా ఉందన్నారు. తమ వద్ద 1000 రూపాయల విలువ చేసే చీర నుండి 1,00,000 రూపాయల వరకు పైగా చీరలు అందుబాటులో ఉన్నాయని పేర్కొన్నారు. రానున్న పండుగల్ని పురస్కరించుకుని 6,000 రూపాయలు విలువ చేసే వస్త్రాలు కొనుగోలు చేసిన వారికి 1,500 రూపాయలు డిస్కౌంట్ అందజేస్తున్నామని తెలిపారు. తమ వద్ద Punjabi dresses, lehengas, designer dresses, wedding saris, పట్టు శారీస్ అందరికీ అందుబాటు ధరలో లభిస్తాయన్నారు. కస్టమర్స్ చూపిన ఆదరణ కారణంగా తాము నాణ్యమైన వస్త్రాల్ని అందిస్తున్నామని తెలిపారు. విజయవాడ ప్రజలు తమ గాయత్రి రెడ్డి సిల్క్స్ కు తరలివచ్చి తమ వద్ద ఉన్న నూతన డిజైన్స్ వస్త్రాల్ని చూసి కొనుగోలు చేయాలని కోరారు.
హాయ్ అండి my dear Vijayawada friends, మీ అందరి కోసం విజయవాడలో షోరూమ్ పెట్టేశాం. ఈ షోరూమ్ని మన గురువుగారు శ్రీ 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 త్రిదండి చిన్నజీయర్ స్వామి గారు ప్రారంభోత్సవం చేశారు. నిజంగా చాలా అదృష్టం అనిపించింది. ఎందుకంటే అంత అవకాశం మనకు రావడం అనేది పూర్వజన్మ సుకృతం. ఆయన వచ్చి ఇలా చేయడం అనేది నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాను. అండ్ పర్టికులర్గా మన విజయవాడ ఎందుకు అంటే, విజయవాడ ఫ్రెండ్స్ మన అన్ని స్టోర్స్కి హైదరాబాద్లో వచ్చి అసలు ఎంత మంచి రెస్పాన్స్ ఇస్తారంటే వాళ్ళు ప్రతిసారి నచ్చింది అని నాకు రివ్యూస్ ఇవ్వడం, వాళ్ళు చాలా బల్క్ ఇలా తీసుకుని వెళ్ళడం, ఇవన్నీ చూసిన తర్వాత 3 ఇయర్స్ నుంచి విజయవాడలో షోరూమ్ పెడదాం అనిపించింది. సో అది ఇన్ని రోజులు కుదిరింది. ఎందుకంటే మన కొన్ని కొన్ని సిస్టమ్స్ ఉంటాయి కదా, మనం గ్రౌండ్లో ఉండాలి, కొంచెం పార్కింగ్ కావాలి, మంచి ప్లేస్ కావాలి. ఇలా చూసుకుంటూ వచ్చేసరికి ఎంజీ రోడ్లో కిందనే చక్కగా ఒక
మీరు ఓకే అని చెప్తున్నారు.
రెడీయా? Ready madam. ఏమేమి దొరుకుతాయి ఇక్కడ? ఏ రేంజ్?
షోరూమ్ ప్రత్యేకత ఏంటి? ఇక్కడ ఏమేమి శారీస్ లభిస్తాయి?
సో ఫస్ట్లీ అయితే వచ్చేసామండి విజయవాడకి.
మెయిన్ మనది.
సో ఇప్పుడు మనకి సంక్రాంతి వరకు సందడి సందడిగానే ఉంటుంది. ఎందుకంటే ఫస్ట్ అయితే అన్నిటికన్నా ముఖ్యం మేము ఎప్పటి నుంచో అనుకుంది, ప్లస్ విజయవాడ లవ్లీ ఓపెనింగ్, కానీ దానికి మించి మా డ్రీమ్ ఫుల్ఫిల్ అయింది. ఎవరంటే మన శ్రీ చిన్నజీయర్ స్వామి గారు వచ్చి మనకి ఓపెనింగ్ చేశారు. అంతకన్నా మాకు ఇక్కడ లేదండి. అండ్ ఇంత రెస్పాన్స్, ఇంత love, so that's the milestone, ఒక హిట్ అయిపోయింది అనమాట. సో ఇంకొకటి, మన సంక్రాంతి సందడి ఇంకా అవ్వాలి అంటే ప్రతి 5000 పర్చేస్కి మనకి 1500 వర్త్ శారీ ఫ్రీ అండి. సో ఇది మనకి సంక్రాంతి వరకు ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి అన్ని రేంజెస్ ఉంటాయి.
వైసీపీ కేంద్ర కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి సందర్భంగా వైసీపీ నేతలు ఘన నివాళులర్పించారు. మాజీ ఎమ్మెల్యేలు వెల్లంపల్లి శ్రీనివాసరావు, సుధాకర్ బాబు, ఎమ్మెల్సీ రూహుల్లా, విజయవాడ మేయర్ రాయడం భాగ్యలక్ష్మి తదితర పార్టీ నేతలు అమరజీవి పొట్టి శ్రీరాములు చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పొట్టి శ్రీరాములు త్యాగఫలం కారణంగా ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిందని నేతలు పేర్కొన్నారు.
జోహార్ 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 జోహార్. అందరికీ నమస్కారం. ఈరోజు పూజ్యులు పొట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా ఆంధ్ర రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కేంద్ర కార్యాలయంలో వారికి ఘనమైన నివాళిని అర్పించడం జరుగుతుంది మీ సమక్షంలో. దీనికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు వెల్లంపల్లి శ్రీనివాస్ గారు, విజయవాడ నగర మేయర్ గారు, ఎమ్మెల్సీ గారు, పార్టీ పెద్దలందరూ కూడా సహకరించడం, దీనిలో పాల్గొనటం ఎంతో సంతోషకరం. ఎందుకు వారు ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ ఉండాలని, భాషా ప్రయుక్త రాష్ట్రాలు ఉండాలని, తెలుగు వాళ్ళందరూ కలిసి ఉండాలని, ఒకే మాట మీద ఒకే జాతిగా ఉండాలని పోరాటం చేసిన యోధుడు. అలాంటి యోధులు పుట్టిన ఈ సంఘంలో, ఈ గడ్డ మీద మనందరం జన్మించడం ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ జరగదు. అలాంటి వారిని స్మరించుకోవటం, వారికి నివాళులు అర్పించుకోవటం, మరోమారు వారు చూపించిన సిద్ధాంత బలాలను అణువణువున పుణికిపుచ్చుకోవటం, ఈ రోజున మాజీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని మతాలకు, ప్రాంతాలకు, కులాలకు సముచితమైన సమానమైన గౌరవం, న్యాయం, సంస్కారం జరిపించడం ఈ పార్టీ యొక్క ఆనవాయితీగా మారిపోయింది.
అనేక మంది వారి యొక్క సేవలను మర్చిపోయారు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు కులాల కుంపట్లు రగిలిచ్చాడు, ప్రాంతాల కుంపట్లు.
విజయవాడ కస్తూర్బాయిపేటలోని శ్రీ విజయాద్రి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం వద్ద ఆదివారం రాత్రి స్వామివారికి పల్లకి సేవ కనుల పండుగగా నిర్వహించారు. శ్రీ గోవిందమాల భక్త సమాజం మరియు శిష్య బృందం ఆధ్వర్యంలో ఏనుగుల వెంకట గాంధీబాబు గురుస్వామి నేతృత్వంలో ఈ పల్లకి సేవ కార్యక్రమం జరిగింది. గోవిందస్వాములు భక్తులు పల్లకి సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. విజయవాడ కస్తూర్బాయిపేటలోని శ్రీ విజయాద్రి వెంకటేశ్వర స్వామివారి దేవాలయం వద్ద ఆదివారం రాత్రి స్వామివారికి పల్లకి సేవ కనుల పండుగగా నిర్వహించారు. శ్రీ గోవిందమాల భక్త సమాజం మరియు శిష్య బృందం ఆధ్వర్యంలో ఏనుగుల వెంకట గాంధీబాబు గురుస్వామి నేతృత్వంలో ఈ పల్లకి సేవ కార్యక్రమం జరిగింది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో స్వామివారికి విశిష్ట పూజలు నిర్వహించారు. పల్లకి సేవ కోసం తీసుకొచ్చిన వాహనాన్ని పుష్పాలతో సుందరంగా అలంకరించారు. పుష్పాలంకరణ చేసిన పల్లకిలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి ఉత్సవ విగ్రహాలు ప్రతిష్ఠించారు. అనంతరం స్వామివారి పల్లకికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. కొబ్బరికాయలు కొట్టిన అనంతరం స్వామివారి పల్లకి సేవ ప్రారంభం అయింది. మహిళలు దీపాలు చేతబట్టి స్వామివారి పల్లకి ఎదుట ఊరేగింపుగా పాల్గొన్నారు. గోవిందస్వాములు భక్తులు పల్లకి సేవ కార్యక్రమంలో పాల్గొన్నారు. గోవింద నామస్మరణతో గుడి చుట్టూ ప్రదక్షిణ చేశారు. మహిళా భక్తులు కోలాటం చేస్తూ పల్లకి సేవలో పాల్గొన్నారు. అనంతరం స్వామివారి తీర్థప్రసాదములు అందించారు.
జై గోవిందా, జై గోవిందా. ఈ ప్రాంతం పేరు కస్తూరిబాయిపేట, విజయవాడలోని పుష్ప హోటల్ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రాంతం అండి. 30 సంవత్సరాల నుండి ఈ గోవిందస్వామి వారు మన గాంధీబాబు స్వామి గురుస్వామి గారు మొదలుపెట్టినటువంటి ఈ కార్యక్రమం ఈరోజు విజయవాడ అన్ని గుళ్ళల్లోనూ అత్యంత వైభవంగా గోవిందస్వాముల చేత కళకళలాడుతున్నది. ఈ వైభవం మొత్తం ఆ తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దయ, ఇలా మా వెంకటేశ్వర స్వామి విజయాద్రి శ్రీ వెంకటేశ్వర స్వామి దయగా మేమందరం కూడా పూజిస్తూ ఉంటాం. భక్తులందరూ కూడా విజయవాడలో మాల వెంకటేశ్వర స్వామి మాలాధారణ చేయాలి అంటే ఖచ్చితంగా కస్తూరిబాయిపేట వెళ్ళాలి అని చెప్పడం జరుగుతోంది. అలాగే అందరూ కూడా ఇరుముళ్ళు కట్టుకోవాలి. శ్రీవారి ముడుపులు అంటారు వీటిని. ఈ ముడుపులు కట్టే కార్యక్రమం కూడా ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. అలాగే గోవిందస్వాములందరూ కూడా ఒకరోజు నిర్ణయించుకొని, ఒక ఆదివారాన్ని నిర్ణయించుకొని ఇలా ఊరేగింపు కార్యక్రమాన్ని చేస్తూ ఉంటారు, గోవిందస్వామి యొక్క ఊరేగింపు కార్యక్రమాన్ని. అలా ఈరోజు ఈ కార్యక్రమం అత్యంత వైభవంగా గాంధీ స్వామి వారు మరియు గోవింద గురుస్వాములు అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేస్తూ ఉన్నారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. జై గోవింద, జై గోవింద, జై గోవింద. స్వామి పేరు అంతే.
గుడివాడ ఆటోనగర్ 3వ లైన్లో నిర్వహించిన గార్మి షరీఫ్ వేడుకల్లో గుడివాడ ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ఆదివారం మధ్యాహ్నం పాల్గొన్నారు. వేడుకల్లో పాల్గొన్న ఎమ్మెల్యేకు మైనార్టీ పెద్దలు స్వాగతం పలికి ముస్లిం సాంప్రదాయం ప్రకారం సత్కరించారు. అనంతరం పవిత్ర జెండాల చుట్టూ వద్ద నిర్వహించిన ప్రార్థనల్లో మైనార్టీ పెద్దలతో కలిసి ఎమ్మెల్యే రాము పాల్గొన్నారు. ముస్లిం సోదరులు భక్తి శ్రద్ధలతో దాతృత్వానికి ప్రతీకగా నిర్వహించే గార్మి షరీఫ్ వేడుకల్లో పాల్గొనడం సంతోషకరమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాము హర్షం వ్యక్తం చేశారు. కులమతాలకు అతీతంగా 2000 మందికి గ్యార్మి విందును నిర్వహించడం అభినందనీయమన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన ఇన్ఛార్జ్ బూరగడ్డ శ్రీకాంత్, మండల టీడీపీ అధ్యక్షులు వాసి మురళి, సీనియర్ టీడీపీ నాయకులు Lingam Prasad, Chekuri Jaganmohan Rao, market yard director Rasheed Baig, TDP నాయకులు కర్ర వెంకటగిరి, కడియాల గణేష్, మత గురువులు కాజా, గార్మి షరీఫ్ వేడుకల కమిటీ సభ్యులు మక్బుల్, అమీర్, అబ్దుల్ కుర్దిష్, ఫన్నా, కాజా, నాగుల్లా, మైనార్టీ పెద్దలు పాల్గొన్నారు.
सलातु वस्सलाम अलैका या रसूल अल्लाह, सलातु वस्सलाम अलैका या हबीब अल्लाह, सलातु वस्सलाम या नबी अल्लाह, सलातु वस्सलाम अलैका या मुहम्मद रसूलुल्लाह, सलातु वस्सलाम अलैका या गौस आज़म दस्तगीर वली अल्लाह, सलातु वस्सलाम ख्वाजा गरीब नवाज़ वली अल्लाह, सलातु वस्सलाम अलैका पीर मुर्शिद मशहूर शाह क़ादिर वली व बिशार अस्यार पैगंबर अरवाह रूह मुक़द्दस सहाबा कराम ताबीन तबा ताबीन के अरवाह रूह मुक़द्दस पहुंचा। ऐ आलमीन रब्बुल आलमीन के वसीले से अबू सईद मुबारक मुक़द्दस पार रूह मुक़द्दस पहुंचा। पीरान पीर रोशन ज़मीर गैबी फ़कीर महबूब सुब्हान अब्दुल क़ादिर जिलानी पार रूह मुक़द्दस पहुंचा। गौस पाक के वसीले से।
ఇంద్రకీలాద్రిపై కొలువైన శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామివార్ల దేవస్థానంలో అత్యంత వైభవంగా జరిగిన భవానీ దీక్షల విరమణ కార్యక్రమాలు 5వ రోజు పూర్ణాహుతితో దిగ్విజయంగా ముగిశాయి. శాస్త్రోక్తంగా నిర్వహించిన ఈ కార్యక్రమాలతో కృష్ణమ్మ ఒడిలో ఆధ్యాత్మిక శోభ వెల్లివిరిసింది. దేవస్థానం స్థానాచార్యులు శ్రీ శివప్రసాద్, ప్రధాన అర్చకులు శ్రీ దుర్గా ప్రసాద్ మరియు ఇతర వైదిక కమిటీ సభ్యుల పర్యవేక్షణలో పాత యాగశాలలో పూర్ణాహుతి కార్యక్రమం నిర్వహించబడింది. ఉప ప్రధాన అర్చకులు, ముఖ్య అర్చకులు శాస్త్ర ప్రకారం పూజ కార్యక్రమాలు నిర్వహించారు. దీంతో భవానీ దీక్షలు శుభప్రదంగా ముగిశాయి. ఈ కార్యక్రమంలో దేవస్థాన చైర్మన్ శ్రీ బొర్రా రాధాకృష్ణ గాంధీ, కార్యనిర్వహణాధికారి EO Shri VK Seena Nayak, special grade deputy collector ముఖ్య పండుగ అధికారి శ్రీ మూర్తి గారు, EO Dwaraka Tirumala trust board సభ్యులు మరియు దుర్గమ్మ దేవస్థాన సిబ్బంది పాల్గొన్నారు. పూర్ణాహుతి అనంతరం పండితులు, అర్చకులు భక్తులకు, అధికారులకు వేదాశీర్వచనం అందించారు.
దుర్గాయ నమః. భవానీ దీక్షలు 11వ తారీఖు నుంచి ఈరోజు 15వ తారీఖు దాకా చాలా సక్సెస్ఫుల్గా జరిగిందని చెప్పేసి మేమందరం భావిస్తున్నాము. ఎందుకంటే దాదాపు 5 లక్షల మంది భవానీ భక్తులు ఇప్పటి వరకు ఈ క్షణం వరకు కూడా పాల్గొనడం జరిగింది. ఇందులో దాదాపుగా 2 లక్షల మంది భవానీ భక్తులు అన్నప్రసాద వితరణలో పాల్గొనడం జరిగింది. 25 లక్షల లడ్డూలు ప్రసాదం మేము తయారు చేస్తే ఇప్పటి వరకు 20 లక్షల లడ్డూ ప్రసాదం ఆ భవానీ భక్తులకు అందించడం జరిగింది. సుమారు 51,000 పైచిలకు కళ్యాణకట్ట ట్రాన్స్ఫరింగ్ అనేది తీసుకోవడం జరిగింది. ఇది ఎప్పుడూ కూడా గత దశాబ్దాల కాలం నుంచి మనం గమనిస్తున్నాము. భవానీ భక్తులు వచ్చిన 5 లక్షల మంది ఎంతో సంతోషంగా దాదాపు కర్ణాటక, శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నం, కాకినాడ, గుంటూరు, ఈ తమిళనాడు, రాయలసీమ జిల్లాల నుంచి కూడా చాలామంది భక్తులు వచ్చి ఉన్నారు. అందరితో కూడా మాట్లాడడం జరిగింది. ముఖ్యంగా ఈ యొక్క ప్రోగ్రాం సక్సెస్ కావడానికి శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం ట్రస్ట్ బోర్డు చైర్మన్ గారు, మెంబర్సు, అదేవిధంగా మా దేవాలయ సిబ్బంది, అర్చక సిబ్బంది, వేద పండితుల సిబ్బంది, మరీ ముఖ్యంగా గౌరవ జిల్లా కలెక్టర్ గారు, కమిషనర్ ఆఫ్ పోలీస్ గారు, అదేవిధంగా మా కమిషనర్ ఆఫ్ ఎండోమెంట్ గారు, గౌరవ దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రివర్యులు శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారు, అదేవిధంగా.
మరి ఈరోజు మనం పూర్ణాహుతితో ఆ రోజున స్టార్ట్ చేసుకున్నాం 11వ తారీఖు నాడు. మరి ఈరోజు ముగింపు సందర్భంగా కూడా మరి ఈ కార్యక్రమం చేసుకుని దిగ్విజయంగా మరి మీరు చూస్తున్నారు 5 రోజుల నుంచి కూడా మరి బ్రహ్మాండంగా ఇంతకుముందు ఎప్పుడూ లేనట్టుగా మరి అన్ని ఏర్పాట్లు ఎక్కడా కూడా తగ్గకుండా భక్తులకి మరి మన ప్రభుత్వం నుంచి వచ్చిన ఆర్డర్స్ ప్రకారం, ముఖ్యమంత్రి గారి ఆదేశాల ప్రకారం మనం ఎక్కడా భక్తులకి ఇబ్బంది పడకూడదు ఏ పరిస్థితుల్లో కూడా అని చెప్పి మరి చుట్టూ కూడా అంతా ఎప్పుడూ లేనట్టు కదా కెమెరాలు కానీ, పర్యవేక్షణ కానీ, మానిటరింగ్ కానీ, మనకి మన పోలీస్ కమిషనర్ కానీ, మన ఎండోమెంట్స్ కమిషనర్ కానీ, మరి అలాగే మన మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారి సిబ్బంది, మొత్తం మా దేవాలయ సిబ్బంది, మా కమిటీ అందరం కలిసి పోటీ పడి వర్క్ చేయడం జరిగింది. మరి ఎంతోమంది భక్తుల్ని మేము అడిగాము, మీరు కూడా అడిగారు. బ్రహ్మాండంగా ఉందండి, ఎప్పుడు మీద చాలా బాగుందండి, ఎక్కడ ఏ ఇబ్బంది జరగకుండా ఈ రోజు వరకు. ఇవాళ మరి అఫీషియల్గా మనం 10:30 గంటలకు ఇప్పుడు ఈ పూజతో మరి కార్యక్రమం చెప్పి మనం ఎండింగ్ అనుకుంటాము. కానీ ఈ రోజు, రేపు, ఎల్లుండి కూడా భవానీలు వస్తారు, ఇరుముళ్ళు తీస్తారు, ఆడడం జరుగుతుంది. జనరల్గా అఫీషియల్గా కాబట్టి మనకి 10:30 చేసాం. 10:30 గంటలకు అనేది ముందే నిర్ణయించిన ప్రకారం జరిగింది. ఎప్పుడూ లేనట్టుగా మరి చెప్పారు, లెక్కలు చెప్పారు మన ఈవో గారు. మరి లడ్డూలు సుమారుగా మరి మనం 30 లక్షల రూపాయలు, 30 లక్షల లడ్డూలు ప్లాన్ చేసాం మనం. దాని ప్రకారం 20 లక్షల లడ్డూలు నిన్నటితో అయిపోయినాయి.
జై దుర్గాయై నమః. సర్వస్వరూపే సర్వేషే సర్వశక్తి సమన్వితే భయేభ్యస్త్రాహిణో దేవి దుర్గే దేవి నమోస్తుతే. కలియుగంలో దుర్గానామం ఉచ్చరించడం వల్ల సర్వ భయములన్నీ కూడాను నివారణ అయ్యి చక్కని సద్గతులు కలుగుతాయి అని చెప్పి మనకి పురాణాలు చెప్తున్నాయి. అటువంటి మహోన్నతమైనటువంటి ఇంద్రకీలాద్రి క్షేత్రం మీద గత 42 సంవత్సరాల నుంచి కూడాను అత్యంత వైభవపేతంగా 9 మందితో ప్రారంభమైనటువంటి భవానీ మండల దీక్షలు ఇవాళ రోజున 9 లక్షల మంది రాష్ట్రాల నుంచి, పొరుగు రాష్ట్రాల నుంచి మరి ఇక్కడికి విచ్చేసి అమ్మవారి యొక్క దర్శనం చేసుకోవడం జరుగుతున్నది. ఈ విశ్వావసునామ సంవత్సరంలో మరి కార్తీక పూర్ణిమ నాడు ప్రారంభం చేసినటువంటి ఈ మండల దీక్షలు ఇవాళ్టితో పరిసమాప్తి అయినాయి. ఈరోజు మహాపూర్ణాహుతి కార్యక్రమంతో మనం ఈ దీక్షల్ని మనం పరిసమాప్తి చేశాము. పూర్ణాహుతిముత్తమాంజుహోతి సర్వం వై పూర్ణాహుతి సర్వమేవాప్నోతి. అంటే ఈ క్రతువు ఏదైతే ఉందో ఆ క్రతువుకి మనం సమాప్తి పలకాలి అంటే భగవంతుని దగ్గర భగవత్ స్వరూపం ఎవరయ్యా అంటే దేవతా స్వరూపానికి అగ్నిముఖ వై దేవా అని వేదం చెప్తున్నది. అగ్నిముఖంగా భగవంతుణ్ణి ఆరాధించాలి అని.
అందువల్ల అందుకని మనం ఇంట్లో దీపారాధన చేసినా ముందు పూజ చేసుకునేటప్పుడు.
కబడ్డీలో 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న KP Rao golden jubilee celebrations కు హాజరైన విజయవాడ మాజీ ఎంపీ లగడపాటి రాజగోపాల్ సన్నిహితుడు ప్రియమిత్రుడు KP Rao 50 years golden jubilee celebration సందర్భంగా హాజరవటం జరిగింది. నేను రాజకీయాలకు దూరంగా ఉన్నాను. రాజకీయాల గురించి ఎటువంటి విషయాలు మాట్లాడదలుచుకోలేదు. రెండు తెలుగు రాష్ట్రాల అభివృద్ధి పథంలో ముందుకు వెళ్లాలి. రాష్ట్రంలో అధికార ప్రతిపక్షాలు కలిసి పనిచేయాలని లగడపాటి రాజగోపాల్ అన్నారు.
ఒక నిమిషం ఆగండి, ఆగండి, చెప్తారు. కలిపేయండి అది. Okay sir, okay sir.
సన్నిహితుడు, ప్రియమిత్రుడు కేపీ రావు 50 సంవత్సరాల క్రీడా జీవితం, ముఖ్యంగా కబడ్డీ జీవితం, ఆడించడం కాకుండా ఆడితే కాకుండా ఎంతోమంది ఆడించి ఎంతోమంది అలా ఎంతోమంది క్రీడాకారులు తయారు చేసిన కేపీ రావు ఇవాళ ఆయన అభిమానులందరూ కలిసి వారిని సన్మానించుకున్నారు. అందులో భాగంగా నాకున్న సన్నిహితంతో ఇవాళ రావడం జరిగింది. వారిని ఒకసారి అభినందించి వెళ్దామని వచ్చాను. వారు ఇంకా మున్ముందు అనేక మంది క్రీడాకారులు తయారు చేయాలని, క్రీడల్లో ప్రోత్సాహం ఎక్కువ చేసి ఇంకా అనేక క్రీడా పోటీలు ముఖ్యంగా మన విజయవాడ, మన ఆంధ్రప్రదేశ్లో నిర్వహించాలని కూడా కోరుకుంటారు. వారికి సంపూర్ణ ఆరోగ్యంతో ఇంకా మున్ముందు అనేక కార్యక్రమాలు చేయాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Sir, political గా కూడా వస్తుంది సార్. సార్ చెప్పండి సార్, పొలిటికల్ ఏంటి సార్?
మీరు తెలిసి ఇంకా ఎక్కడ మాట్లాడలేదు.
కాదు సార్, చెప్పండి సార్. ప్రస్తుత రాజకీయం ఎలా ఉంది?
ఇవాళ కూడా ఫస్ట్ టైం నేను స్టేజ్ ఎక్కి మాట్లాడాను.
కూటమి పాలన ఎలా ఉంది?
మామూలుగా
నమస్తే సార్. కూటమి ప్రభుత్వ పాలన ఎలాగుంది సార్ రాష్ట్రంలో?
చాలాసార్లు చెప్పాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నాను.
సార్, ప్రజెంట్ కూటమి పాలన ఎలాగుంది అనుకుంటున్నారు సార్? దాని మీద మీ ఒపీనియన్.
నేను రాజకీయాల్లోకి దూరంగా ఉన్నాను. ఎందుకంటే బట్ ఈ రెండు తెలుగు రాష్ట్రాలు బాగా అభివృద్ధి చెందాలని నేను కోరుకుంటున్నాను. పరిపాలకులు, అలాగే పాలకులు, అలాగే ప్రతిపక్ష నాయకులు అందరూ కూడా కలిసిమెలిసిగా రెండు రాష్ట్రాల్ని బాగా ముందు తీసుకోవాలని నేను కోరుకున్నాను.
వైసీపీ వాళ్ళు మాకు ప్రతిపక్ష హోదా అన్నది ఇవ్వలేదు అంటున్నారు. మీరు ప్రతిపక్షంతో కలిసి వెళ్ళాలంటున్నారు అంటున్నారు.
అవన్నీ రాజకీయ నాయకులు ప్రజలు చూసుకుంటారు. మా వరకైతే రెండు రాష్ట్రాలు విడిపోయిన మనసులు కలిసిమెలిసి ముందుకెళ్లాలని, దిగ్విజయంగా ఈ దేశంలోనే ఉత్తమ రాష్ట్రాలుగా ఎదగాలని చెప్పి కోరుకుంటున్నాను.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. A Tale of Two States పుస్తకాన్ని ఆవిష్కరించిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. విలీనం విభజన పేరిట తెలుగులోకి అనువదించిన ఎన్ అనురాధ. ఉత్కంఠ భరితంగా విజయవాడ పికిల్ బాల్ లీగ్ హోరాహోరీగా జరిగిన ఫైనల్ పోరు.
వైసీపీ కేంద్ర కార్యాలయంలో అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతి చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించిన మాజీ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసరావు. గార్మీ షరీఫ్ వేడుకల్లో పాల్గొన్న గుడివాడ ఎమ్మెల్యే పవిత్ర జెండాలు చెట్టు వద్ద ప్రార్థన చేసిన వెనిగండ్ల రాము. ఇవి బులెటిన్లోని విశేషాలు. తిరిగి మరో బులెటిన్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.